పంచాయతీ పరిధిలోని ఒక మూడు షాపుల కోసం వేలంపాట నిర్వహించడం జరిగింది. సో దాంట్లో డిఎల్పిఓ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆ యొక్క ఒక్కొక్క మలిగికి ఇరవై వేల యొక్క డిపాజిట్ మరియు పద్దెనిమిది వందల రూపాయల కిరాయిని ధరను నిర్వహించడం జరిగింది. నిర్ణయించిన ప్రకారంగా ఈరోజు మూడు మలిగిలకు గాను ముగ్గురు ముగ్గురు పాటలు పాల్గొని ఆ ఇరవై వేల డిపాజిట్ని కూడా కట్టడం జరిగింది. సో వారు కట్టిన ప్రకారంగా ఆ ఇరవై వేలు డిపాజిట్ తీసుకొని ప్రతి నెల పద్దెనిమిది వందల చొప్పున కిరాయి తీసుకొని అది లీజుకు ఇవ్వబడుతుంది. ఈ యొక్క కాల పరిమితి రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాల పాటు వాళ్ళు ఉండ ఉండవచ్చు. సో దాంట్లో ఉన్న కొద్దిగా రిపేర్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఏమన్నారంటే ఆ రిపేర్స్ ప్రకారం రిపేర్స్ మేము చేయించుకుంటాం, దాన్ని ఆ రిపేర్స్ చేయించుకున్న అమౌంట్ని కిరాయిలో కట్ చేయించుకొని చేసుకోండి అని చెప్పడం వల్ల దానికి మా గ్రామ పంచాయతీ కూడా మేము ఒప్పుకొని ఆ ఏదైతే రిపేర్స్ చేయించుకుంటారో దాన్ని ప్రతి నెల కిరాయి కింద పద్దెనిమిది వందల కింద కొన్ని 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 కట్ చేసుకుంటూ అది మొత్తం కూడా కట్ చేసుకొని ఈ రెండు సంవత్సరాల పాటు ఈ యొక్క షాపులను కిరాయికి ఇవ్వబడుతుంది.